ఫ్రెండ్స్, ఇటీవల కేంద్ర ప్రభుత్వం పెన్షన్ చట్టంలో మార్పులు చేసి పార్లమెంట్లో కూడా ఆమోదించబడింది. మరి పెన్షన్ సవరణ చట్టం తర్వాత పరిణామాలేంటి, పెన్షనర్ సంఘాల నాయకులు, ఇతర సంఘాల నాయకులు ఈ విషయంలో ఏం నిర్ణయం తీసుకున్నారు, భవిష్యత్తు కార్యాచరణ ఏమి ప్రకటించారు అనేటువంటి విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, కేంద్ర ప్రభుత్వం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి పెన్షన్ రూల్స్ని సవరిస్తూ ఒక చట్టం తీసుకొని వచ్చింది. ఈ విషయం అందరికీ తెలుసు. అయితే ఈ చట్టం అనేది పెన్షనర్స్కి చాలా ఇబ్బందికరమైంది. వారి హక్కుల్ని కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇటువంటి రాక్షసపూరితమైనటువంటి చట్టాన్ని మనం ఎలా చేయాలి, ఎలా వ్యతిరేకించాలనేటువంటి విషయం మీద కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ సంఘాలు, భారత్ పెన్షనర్స్ సమాజ్, అదేవిధంగా ఎన్సిసిఏ, ఇతర సంఘాలన్నీ కూడా మే రెండవ తేదీన ఒక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో వాళ్ళు అనేక విషయాల మీద చర్చించారు. ముఖ్యంగా ఏమిటంటే, మనం ఆందోళన కార్యక్రమాలతో పాటు కూడా న్యాయ పోరాటాలు కూడా చేయాలి, దీనివల్ల చాలా నష్టం ఉంది మనకి అని నిర్ణయించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి పెన్షన్ సవరణ రూల్స్లో మార్పులు చేయటం అనే దాన్ని మనం వ్యతిరేకించాలా, దీన్ని ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి దేశవ్యాప్తంగా జిల్లా కేంద్రాల్లో ఆందోళన కార్యక్రమాలను నిర్వహించాలని నిర్ణయించారు. అదేవిధంగా న్యాయానికి సంబంధించి సుప్రీంకోర్టుకు కూడా వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి న్యాయస్థానాల్ని సుప్రీంకోర్టుని ఆశ్రయించడం తప్పని అనివార్యం అవుతుంది. కాబట్టి సుప్రీంకోర్టుకు వెళ్ళాలని ఒకటి. తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆకస్మికంగా ఈ చట్టం తీసుకురావడంలో ముఖ్య ఉద్దేశం ఎస్ థర్టీ అనేటువంటి కేసు అనేది ఈ నాయకులు భావిస్తున్నారు. ఎస్ థర్టీ కేసు అంటే అది రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్ మరి ఐఎఫ్ఎస్ అధికారులకు సంబంధించింది. ఈ చట్టం ఈ ఈ అధికారులు రెండు వేల ఆరు పిఆర్సి సమయంలో తమకన్నా కూడా జూనియర్లకి ఎక్కువ టైం స్కేల్స్ ఇస్తున్నారు, ఇది కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళు రెండు వేల తొమ్మిదిలో కోర్టుకు వెళ్ళారు. అది రెండు వేల పద్నాలుగులో తీర్పు ఇచ్చి అధికారులకి అనుకూలంగా ఇచ్చింది. దానికి సంబంధించి ప్రభుత్వం మళ్ళా కోర్టులో ఫైల్స్ చేయటం, కోర్టు కోర్టు కొన్ని సూచనలు చేయటం ఇట్లా చేస్తూ వచ్చింది. అందుకని దాని నుంచి తప్పించుకోవటం కోసం ఇప్పుడు ఈ చట్టాన్ని తీసుకొచ్చారనేటువంటి ఉద్దేశం ఒకటి ఉంది. అయితే ఈ ఎస్ థర్టీ కేసుకి సంబంధించి రేపు మే ఎనిమిదో తేదీన విచారణ లాస్ట్ ఫైనల్ విచారణ ఉంది. ప్రభుత్వం తరఫున తర్వాత ఈ పెన్షనర్ తరఫున న్యాయవాదులు కూడా రేపు కొన్ని సబ్మిట్ డాక్యుమెంట్స్ సబ్మిట్ సబ్మిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విచారణ సందర్భంగా వారు ఇచ్చేటువంటి తీర్పును బట్టి కూడా మనం ఏం చేయాలనేది డిసైడ్ చేద్దాం అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చారు. ఇక దేశవ్యాప్తక ఆందోళన కార్యక్రమాలకు సంబంధించి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ధర్నాలు చేయటం, అదేవిధంగా నిరసన ప్రదర్శనలు చేయటం, సభలు సమావేశాలు నిర్వహించటం అనేటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు తీసుకున్నారు. అయితే అనుకోకుండా మనకి పాకిస్తాన్కి యుద్ధ వాతావరణం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మనం ఈ కార్యక్రమాలు చేయటం ఎంతవరకు కరెక్టు అనేటువంటిది ఒకటి ఆలోచన పడ్డారు. రెండోది, సుప్రీంకోర్టుకి మనం వెళ్ళాలంటే ఒక సమర్థవంతుడైనటువంటి న్యాయవాది మనకి మన తరఫున కేసు వాదించాలి. అటువంటి వారిని కానీ మనం పెట్టుకోదలిస్తే మినిమం ఒక యాభై లక్షల రూపాయలు మినిమం ఖర్చు అవుతుంది. మ్యాక్సిమం ఎంతో మనం చెప్పలేము. కాబట్టి యాభై లక్షల రూపాయలు కూడా మనం సమకూర్చుకోవాలి. ఈ రెండు విషయాలు ఒకటి ఉన్నాయి అనేటువంటి ఉద్దేశాన్ని కూడా వాళ్ళు వ్యక్తం చేశారు. తర్వాత ఎనిమిదవ పిఆర్సీ ఉంది కదా, ఎనిమిదవ పిఆర్సీలో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ని యాడ్ చేస్తే సరిపోతుంది కదా, పిఆర్సీ కమిషనర్ చెప్పిన విధంగా ఎప్పటి నుంచి అమలు చేయాలనేది వారు నిర్ణయిస్తే సరిపోతుంది కదా అని కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తే దాన్ని ఎక్కువ మంది వ్యతిరేకించారు. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ యాడ్ చేసినప్పటికీ ప్రభుత్వం మొత్తం మా చేతిలో ఉంది, మా ఇష్ట ప్రకారమే మేము అమలు చేస్తామని చెప్పిన తర్వాత ఆ పిఆర్సీ చైర్మన్ ఇచ్చేదానికి వాల్యూ ఉండదు, కాబట్టి అది ఉపయోగం లేదన్నారు. కాబట్టి మే ఎనిమిదవ తేదీన జరిగేటువంటి విచారణ తర్వాత ఎస్ థర్టీ కేసులో ఎటువంటి ఫలితం వస్తుంది, ఉద్యోగులకి అనుకూలంగా వస్తుందా రాదా అని తెలుసుకున్న తర్వాత మనం ఫైనల్గా ఒక నిర్ణయానికి రావచ్చని చెప్పారు. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు Ajay Column కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్ థర్టీ కేసు ఏంది, దాని పూర్వపరాలు ఏమిటి, జరుగుతున్నటువంటి వాదనలు ఏంది, ప్రభుత్వం తరఫున తర్వాత రిటైర్డ్ పెన్షనర్ల తరఫున అటువంటి పూర్తి వివరాలు చాలా ఆసక్తికరమైనవి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి దాన్ని మరొకసారి ఆ విషయాల గురించి చర్చించుకుందాం. ప్రస్తుతం వరకు దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా పెన్షనర్స్ ఏ విధంగా మనం కార్యాచరణ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. ఈ విషయాన్ని ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.